Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం 16th part చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న request friends, please first time ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అదేం లేదు, ఫస్ట్ సాత్విక్ వచ్చాక నాకు ఇంట్లో బోర్ అనిపించి తర్వాత నేను స్టార్ట్ అయ్యాను అంతే అంది కీర్తి. ఓహో అవునా, సరే అనుకుని ఇక్కడే ఉంటే కీర్తి చూస్తుంది అని శివ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ మౌని అడగగానే ఫాస్ట్గా ఆన్సర్ చెప్పకుండా ఏదో ఆలోచించి చెప్పినట్టు అనిపించింది శివకి. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు శివ. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. లంచ్ టైంలో అందరితో కలిసి లంచ్ చేయడానికి వెళ్తుంది కీర్తి. అదేంటి నువ్వు మాతో లంచ్కి వస్తున్నావు, మీ ఆయనతో తినకుండా అంది మౌని. ఇంటి దగ్గర ఎలాగో తనతోనే తింటాను కదా, ఇప్పుడు మీతో తింటాను అంటూ స్టాఫ్తోనే లంచ్ చేసింది కీర్తి. శివకి అంతా చూస్తుంటే ఏదో డౌట్గా అనిపించింది. ఏదో తేడా కొడుతుంది నాకు, వీళ్ళిద్దరూ నిజంగానే లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారా, నాకు తెలియకుండా అసలు వీళ్ళెప్పుడు లవ్ చేసుకున్నారు అని ఆలోచించాను కదా, అదే జరిగి ఉంటుంది. వీళ్ళు లవ్ చేసుకోలేదు, కానీ ఇంకేదో జరిగింది, అందుకే ఇద్దరు మ్యారేజ్ చేసుకున్నారు. కానీ లవ్ చేసి మాత్రం అస్సలు కాదు. కానీ ఎందుకలా చెప్పారు అని ఆలోచించి తెలుసుకుంటాను, ఎలా అయినా తెలుసుకుంటాను అనుకున్నాడు శివ. ఆ రోజు ఆఫీస్ అయిపోయే వరకు ఉండి స్టాఫ్ అందరి ముందు మాత్రం కారు ఎక్కించుకున్నట్లుగా చేసి మళ్ళీ మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు సాత్విక్. You beast, నన్ను మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతావా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అనుకుని క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తూ ఉంటే క్యాబ్ రిపేర్ వచ్చి ఆగిపోయింది. ఏం జరిగింది అంది కీర్తి. రిపేర్ వచ్చింది మేడం అన్నాడు డ్రైవర్. ఇప్పుడు ఎలా అంది కీర్తి. ఏదైనా క్యాబ్ అవైలబుల్ ఉందో చూసి పంపిస్తాను మేడం అన్నాడు డ్రైవర్. సరే అని వెయిట్ చేసింది కీర్తి. సారీ మేడం, క్యాబ్స్ అవైలబుల్ లేవు అన్నాడు డ్రైవర్. ఇప్పుడు ఎలా వెళ్ళాలి నేను అంది కీర్తి. ఏదైనా ఆటో వస్తే పంపిస్తాను మేడం అన్నాడు డ్రైవర్. చాలాసేపు వెయిట్ చేసినా కూడా ఒక్క ఆటో కూడా రాకపోవడంతో సరేలే కొంచెం ముందుకు వెళ్ళి ట్రై చేస్తాను అని ముందుకు వెళ్ళింది కీర్తి. సాత్విక్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక్కడివే వచ్చావు, అమ్మాయి ఎక్కడా అంది లక్ష్మి. మామ్ తను ఫ్రెండ్స్కి ట్రీట్ ఇచ్చి వస్తాను అంది, లేట్ అవుతుంది కదా అని నేను వచ్చేసాను అన్నాడు సాత్విక్. ఒక్కతే ఎలా వస్తుంది, వచ్చే వరకు ఆగాల్సింది కదా అంది లక్ష్మి. మామ్ తనే వెళ్ళమంది, అందుకే వచ్చేసాను అన్నాడు సాత్విక్. సరేలే ఎంత టైం పడుతుందో ఫోన్ చెయ్యి, కార్ పంపిద్దాం అంది లక్ష్మి. అబ్బా మామ్ తనే వస్తుందిలే, ఇప్పుడు ఫోన్ చేస్తే బాగోదు, ఫ్రెండ్స్తో ఉంది కదా అన్నాడు సాత్విక్. ఫోన్ చేయడం వద్దులే, కార్ పంపిద్దాం అంది లక్ష్మి. వద్దు అంటే మళ్ళీ లేనిపోని డౌట్స్ వస్తాయి, ఎందుకులే పంపించమందాం అనుకుని ఓకే మామ్ అన్నాడు సాత్విక్. లక్ష్మి డ్రైవర్ని పిలిచి చిన్నమ్మ గారిని ఆఫీస్ దగ్గర నుండి తీసుకురా, పార్టీ చేసుకుంటున్నారు, అయిపోయాక తీసుకురా, అప్పటి వరకు అక్కడే వెయిట్ చేయి అంది లక్ష్మి. ఓకే మేడం అని చెప్పి వెళ్ళిపోయాడు డ్రైవర్.
డ్రైవర్ అక్కడికి వెళ్ళేలోపు తనే ఇంటికి వచ్చేస్తుందేమో, ఇప్పుడు ఎలా అని అనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు సాత్విక్. కన్నయ్య, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది లక్ష్మి.
హా, వెళ్తాను మామ్, కాసేపు కూర్చొని వెళ్తాను అని సోఫాలో కూర్చున్నాడు సాత్విక్. ఆటో కోసం చూసి ఏం రాకపోవడంతో నడుచుకుంటూ కొంచెం ముందుకు వచ్చింది కీర్తి. రోడ్డు పైన జనాలు ఎక్కువగా లేరు. ఎప్పుడో ఒక వెహికల్ వెళ్తుంది.
కీర్తి అలా నడుచుకుంటూ ఇంకా కొంచెం ముందుకు వచ్చింది. బైక్ పైన ఇద్దరూ వెళ్తూ, రే ఏముంది చూడరా, ఈరోజు మనం పండగ చేసుకుందాం అని మాట్లాడుకుంటూ వచ్చి కీర్తి ముందు బైక్ ఆపి వెనకాల కూర్చున్నవాడు కీర్తి చేయి పట్టుకున్నాడు. కీర్తి చేయి వదిలించుకోవడానికి చాలా ట్రై చేస్తూ మరొక హ్యాండ్తో బ్యాగ్లో నుండి పెప్పర్ స్ప్రే తీసి ఇద్దరిపై స్ప్రే చేసి ముందుకు పరిగెత్తింది. డ్రైవర్ కీర్తి కోసం ఆఫీస్కి వెళ్తూ దారిలో పరిగెత్తుకుంటూ వస్తున్న కీర్తిని చూసి, ఇదేంటి చిన్న మేడం ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు, ఏం జరిగి ఉంటుంది అనుకుని కార్ ఫాస్ట్గా తీసుకెళ్లి కీర్తి ముందు ఆపి, మేడం ఫాస్ట్గా ఎక్కండి అన్నాడు. కీర్తి ఫాస్ట్గా కార్ ఎక్కి కూర్చుంది. డ్రైవర్ వాటర్ బాటిల్ తీసి ఇచ్చి తాగండి మేడం అన్నాడు. కీర్తి వాటర్ బాటిల్ తీసుకుని ఫాస్ట్గా తాగేసింది. కీర్తి కొంచెం రిలాక్స్ అయ్యింది. ఏం జరిగింది మేడం, మీరు మీ ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటున్నారు, అయిపోయాక తీసుకురమ్మని మేడం నాతో చెప్పారు, మీరేమో ఇలా వస్తున్నారు అన్నాడు డ్రైవర్. ఏం మాట్లాడలేదు కీర్తి. డ్రైవర్ కీర్తిని చూసి తను పడుకోవడం చూసి సైలెంట్ అయిపోయాడు. ఫాస్ట్గా ఇంటికి తీసుకువెళ్ళి కారు ఆపి కీర్తిని లేపాడు డ్రైవర్. హా అంటూ మెల్లిగా కళ్ళు తెరిచింది కీర్తి. మేడం ఇంటికి వచ్చాము, మీరు లోపలికి వెళ్ళండి అన్నాడు డ్రైవర్. కార్ దిగి లోపలికి వెళ్ళింది కీర్తి. లక్ష్మి పిలిచినా కూడా వినిపించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోయింది కీర్తి. హే మామ్ పిలుస్తుంటే వినిపించట్లేదా అన్నాడు సాత్విక్. కీర్తి సాత్విక్ని ఒకసారి చూసి రూమ్లోకి వెళ్ళిపోయింది. ఏదో జరిగింది అని అర్థం చేసుకున్న లక్ష్మి డ్రైవర్ని పిలిచి ఏం జరిగింది అని అడిగింది. డ్రైవర్ జరిగింది మొత్తం చెప్పాడు. అందుకే నేను నీకు చెప్పాను తను వచ్చే వరకు ఉండి తనని తీసుకురమ్మని, ఇంకొకసారి తనని వదిలిపెట్టి వస్తే బాగోదు అని సాత్విక్ పైన సీరియస్ అయింది లక్ష్మి. లక్ష్మి కోపం చూసి సైలెంట్ గా ఉండిపోయాడు సాత్విక్. లక్ష్మి రూమ్ దగ్గరికి వెళ్ళి కీర్తిని పిలిచింది. హా అత్తయ్య అంటూ లేచి కూర్చుంది కీర్తి. లక్ష్మి కోపం చూసి సైలెంట్ గా ఉండిపోయాడు సాత్విక్. లక్ష్మి కీర్తి రూమ్ దగ్గరికి వెళ్ళి కీర్తిని పిలిచింది. హా అత్తయ్య అంటూ లేచి కూర్చుంది కీర్తి. సారీ కీర్తి అంది లక్ష్మి. అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటత్తయ్య అంది కీర్తి. అలాంటి రెస్పాన్సిబిలిటీ లేని కొడుకు ఉన్నప్పుడు నేను సారీ చెప్పడంలో తప్పులేదు కీర్తి. నిన్ను నువ్వు బాగా ప్రొటెక్ట్ చేసుకున్నావు, వెరీ గుడ్. కానీ ఇంకెప్పుడు అలా ఒకదానివి రాకుమా, నువ్వు వచ్చే వరకు నాకు టెన్షన్గా ఉంటుంది అంది లక్ష్మి. సరే అత్తయ్య అంది కీర్తి. లేచి ఫ్రెష్ అవ్వమ్మా, కాఫీ పంపిస్తాను, వేడిగా తాగితే కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది అంది లక్ష్మి. సరే అత్తయ్య అంది కీర్తి. లక్ష్మి లివింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది. కీర్తి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
బయటకి వచ్చేసరికి సాత్విక్ వచ్చి కీర్తి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. కీర్తి వచ్చి బొట్టు పెట్టుకుని సైలెంట్గా బయటకు వెళ్తూ ఉంటే సారీ కీర్తి అన్నాడు సాత్విక్. కీర్తి ఏం మాట్లాడకుండా ముందుకు వెళ్తూ ఉంటే సాత్విక్ వెళ్ళి కీర్తిని ఆపి రియల్లీ వెరీ సారీ కీర్తి, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అన్నాడు సాత్విక్. అయినా ఏం మాట్లాడకుండా పక్కకు తప్పుకుని బయటికి వెళ్ళిపోయింది కీర్తి. కీర్తి వెనకాల సాత్విక్ కూడా బయటకు వెళ్ళి కూర్చున్నాడు. కీర్తి కాఫీ తాగి అత్తయ్య నేను రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది. కీర్తి వెళ్ళాక కాసేపు లక్ష్మితో మాట్లాడి తాను కూడా రూమ్కి వెళ్ళాడు సాత్విక్. కీర్తి సాత్విక్ని చూసి సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళిపోయింది. ప్లీజ్ కీర్తి ఆగు, ఇంకొకసారి ఇలా చేయను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అన్నాడు సాత్విక్. అయినా కీర్తి ఏం మాట్లాడలేదు. సాత్విక్ ఎంత ట్రై చేసినా కీర్తి మాట్లాడలేదు. నేను అలా వదిలేసి రావాల్సింది కాదు, పాపం చాలా భయపడినట్టుంది అనుకున్నాడు సాత్విక్. నైట్ సోఫాలో పడుకుంది కీర్తి. బెడ్లో పడుకోవచ్చు కదా కీర్తి, సోఫాలో పడుకున్నావు అన్నాడు సాత్విక్. విని కూడా విననట్లే సైలెంట్గా ఉండిపోయింది కీర్తి. కీర్తి అలా సైలెంట్గా బాధగా ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాడు సాత్విక్. కానీ ఏం చేయలేక అలాగే ఉండిపోయాడు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేశాక కీర్తి పద ఆఫీస్కి వెళ్దాం అన్నాడు సాత్విక్. లక్ష్మి ముందు ఏం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళి సాత్విక్ కార్లో కూర్చుంది కీర్తి. కానీ కొంచెం ముందుకు వెళ్ళగానే డ్రైవర్ కారాపు అంది కీర్తి. డ్రైవర్ పోనీ ఏం అవసరం లేదు అన్నాడు సాత్విక్. ఆపు అంటూ ఒకరు, వద్దు అంటూ ఒకరు, ఇద్దరు ఇలాగే గొడవ పడుతూ ఉన్నారు. డ్రైవర్కి ఏం చేయాలో తెలియక ఆపు అన్నప్పుడు స్లో చేస్తూ, వెళ్ళు అన్నప్పుడు కాస్త ఫాస్ట్గా వెళ్తూ అలా అలా వెళ్తూ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్లి కార్ ఆపాడు. కానీ వాళ్ళిద్దరూ అలాగే గొడవ పడుతున్నారు. కార్ ఆపగానే కీర్తి ఫాస్ట్గా కార్ దిగింది. ఎందుకు ఆపావు అన్నాడు సాత్విక్. సార్ ఆఫీస్ వచ్చింది అన్నాడు డ్రైవర్. హో అంటూ కార్ దిగాడు సాత్విక్. కీర్తి ఫాస్ట్గా వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంది. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.